మాజీ ఎమ్మెల్యే కె రామకృష్ణ ప్రారంభిస్తారు. ఇరవై తొమ్మిదవ తేదీన లెనిన్ సెంటర్ దగ్గర జరిగే
సంబంధం లేకుండా నెలకు పదివేలు ప్రభుత్వం సాయం చేయాలని, కిడ్నీ బాధిత గ్రామాలకు కృష్ణాది ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని సిపిఐ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్ ఆధ్వర్యంలో ఆగస్టు ఇరవై ఏడున ఏకొండూరు డయాలసిస్ సెంటర్ నుండి మైలవరం కొండపల్లి మీదుగా పాదయాత్ర ప్రారంభమై ఇబ్రహీంపట్నం మీదుగా ఇరవై తొమ్మిదవ తేదీన విజయవాడ లెనిన్ సెంటర్ వరకు.
ఎస్సీ ఎస్టీ కమిషన్ వాళ్ళు వచ్చారు ఇక్కడికి, ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాకేజ్ అన్నారు, ఏమీ జరగలేదు. ఇప్పుడు మేము అడుగుతున్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి తప్పనిసరిగా ఈ ఏకొండూరు మండలంలో ఎక్కువగా గిరిజనులు, దళితులు, బీసీలు, పేదలు ఎక్కువగా నివసించి ఇక్కడ ఫుడ్ అండ్ న్యూట్రిషన్ కల్పించాలి. అదేవిధంగా మెడిసిన్స్ ఎవరైతే క్రియాటిన్ రెండు శాతం ఉన్నటువంటి పైన ఉన్నటువంటి అందరికి కూడా పదివేల రూపాయలు ఇచ్చి వారికి మందులు అందుబాటులో తేవాలని చెప్పి ఇక్కడ నెఫ్రాలజిస్ట్ లేడు, యూరాలజిస్ట్ లేడు, మరి అదేవిధంగా టెక్నీషియన్స్ లేరు. లేకోకుండా డయాలసిస్ సెంటర్ అంటున్నారు. డయాలసిస్ సెంటర్కి కావాల్సినటువంటి డాక్టర్స్ సైంటిఫిక్గా మీరు చేసి ఒక ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని ఈ మండలంలో ప్రకటించి, అదేవిధంగా ఏదైతే మరి యాభై కోట్లు శాంక్షన్ అయినాయి, ఆ యాభై కోట్లు కూడా ఖర్చు చేసి గుత్తేదారుల్ని ఎమ్మటి వాళ్ళ బిల్లులు చెల్లించి పెండింగ్ ఉన్న బిల్లులు పైపు లైన్లు లైన్లన్నీ కూడా ఎప్పటి నుంచో పైపు లైన్లు అక్కడ ఉన్నాయి, కానీ బిల్లు పే చేయట్లేదు. బిల్లు పే చేయాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే కృష్ణా జలాలు తీసుకొచ్చి ఆ తర్వాత కూడా ఫుడ్ అండ్ న్యూట్రిషన్ మీద ఒక సమగ్రమైనటువంటి సర్వే చేసి వారిని ఆదుకోవాలి కిడ్నీ పేషెంట్లు అని చెప్పి దీనికి సిపిఐ తలపెట్టినటువంటి ఈ యొక్క ర్యాలీకి సంపూర్ణమైన పాదయాత్రకి సంపూర్ణమైన మద్దతును తెలియజేస్తూ సంఘీభావం తెలియజేస్తాం.
ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బ్యానర్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కామ్రేడ్స్ అందరూ కూడా జెండాలు తీసుకుని బ్యానర్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారి జెండా ఊపి పాద శంకర్ గారు ముందుకి ఒక నిమిషం. ఆటో ముందు పని అన్న జనార్దన్ అన్న, ముందు పని జనార్దన్ అన్న. రెడ్ షర్ట్ వాళ్ళందరూ వెనక్కి వదిలే అటుమా బ్యానర్ వెనక్కి పండి, పండి బ్యానర్ వెనక్కి పండి. ఆగండి.
Comrade D J starting.
నీళ్ళే తాళ్ళు పేలుతున్నాయి, తాగేటి నీళ్ళే తాళ్ళు పేలుతున్నాయి. కిడ్నీ బాధితులకు ఉరితాళ్ళవుతున్నాయి, కిడ్నీ బాధితులకు.